Hi friends, G seven countries గురించి మనం ట్రిక్స్ ద్వారా తెలుసుకుందామండి. ముందుగా G seven అంటే గ్రూప్ ఆఫ్ సెవెన్ అండి. Group of seven seven countries ఉంటాయని ఇందులో. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఇది స్థాపించబడిందండి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఫస్ట్ మీటింగ్ వచ్చేసరికి ఫ్రాన్స్ దేశంలో జరిగిందండి. ఆతిథ్యం ఇచ్చింది ఫ్రాన్స్ దేశం, పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఇచ్చిందండి. G seven సమావేశాల ప్రాధాన్యతలు వచ్చేసరికి ప్రపంచ ఆర్థిక సమస్యల యొక్క పరిష్కారం, అంతర్జాతీయ భద్రత, వాతావరణ మార్పు, అంత అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలకు సహాయం, అంతర్జాతీయ సంబంధాలను మెరుగుపరచడం కోసం G seven సమావేశాలు అనేటువంటి జరుగుతాయండి. G seven countries వచ్చేసరికి Germany, France, Japan, U S A, Italy, Canada మరియు ఇంగ్లాండ్ అండి. అదే విధముగా యూరోపియన్ యూనియన్ దేశాలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తాయండి, సమావేశానికి హాజరవుతాయి. కానీ సభ్యత్వం ఉన్నటువంటి దేశాలు మాత్రం ఏడు మాత్రమే. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం ఈ కంట్రీస్ మీదనే డిపెండ్ అయి ఉంటుందండి. చాలా వరకు అత్యంత అభివృద్ధి చెందినటువంటి దేశాలండి ఇవి. ఈ కంట్రీస్ని ఎలా గుర్తుంచుకోవాలంటే ట్రిక్ వచ్చేసరికి ఏడిస్తే మా జిఎఫ్ అంటే మా గ్రాండ్ ఫాదర్, ఏడిస్తే మా గ్రాండ్ ఫాదర్ జ్యూస్ తాగించారు. ఏడిస్తే మా గ్రాండ్ ఫాదర్ జ్యూస్ తాగించారు. ఇక్కడ ఏడిస్తే అంటే ఏడు, ఏడిస్తే అంటే ఏడు, ఏడు అంటే ఏమున్నదండి? G seven. ఏడులో G seven మాత్రమే ఉంది. ఏ సంస్థలకు కూడా ఏడు లేదండి, ఓన్లీ G సెవెన్కి మాత్రమే ఏడున్నది. మా జిఎఫ్, మా జిఎఫ్, జిఎఫ్ అంటే ఏంటని తెలుసు కదండి, జర్మనీ మరియు ఫ్రాన్స్. ఏం తాగించాడండి? జ్యూస్ తాగించాడు. జ్యూస్ అంటే జపాన్, యుఎస్ఏ, ఇటలీ, కెనడా మరియు ఇంగ్లాండ్. ఏడిస్తే మా గ్రాండ్ ఫాదర్ జ్యూస్ తాగించాడు. ఏడిస్తే మా గ్రాండ్ ఫాదర్ జ్యూస్ తాగించాడు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, మీరు ఏడిస్తే మీ గ్రాండ్ ఫాదర్ తీసుకెళ్ళి జ్యూస్ తాగించాడని చెప్పేసి. పేరెంట్స్కి ఇట్లా ఊరికి వెళ్ళిందనుకోండి, మీ గ్రాండ్ ఫాదర్ దగ్గర మిమ్మల్ని వదిలేసి వెళ్ళినట్లయితే మీరు ఏడుస్తూనే ఉన్నారండి. ఏడుస్తున్నారు కదా అని చెప్పేసి మీ గ్రాండ్ ఫాదర్ ఏం చేశాడంటే బయటికి తీసుకెళ్ళి జ్యూస్ తాగించాడు. ఏడిస్తే మా గ్రాండ్ ఫాదర్ జ్యూస్ తాగించారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో G seven యొక్క యాభైవ సమావేశానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం వచ్చేసరికి ఇటలీ అండి. రెండు వేల ఇరవై నాలుగులో యాభైవ సమావేశానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఇటలీ. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో అంటే నలభై తొమ్మిదవ సమావేశం జరిగింది ఎక్కడ అంటే జపాన్లో జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసరికి BRICS అండి. BRICS కూటమి. BRICS కూటమి వచ్చేసరికి స్థాపించబడింది రెండు వేల తొమ్మిదవ సంవత్సరం అండి. హెడ్ క్వార్టర్స్ షాంఘై అండి, చైనాలో ఉంటుంది షాంఘై. ట్రిక్ చివరిలో చెప్తాను. బ్రిక్స్లోని దేశాలు వచ్చేసరికి BRICS అంటేనే తెలిసిపోతుందండి అందరికీ కూడా. బి అంటే బ్రెజిల్, are అంటే రష్యా, I అంటే ఇండియా, సి అంటే చైనా, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా. BRICS యొక్క మొదటి సమావేశం రష్యాలో జరిగిందండి రెండు వేల తొమ్మిదిలో స్థాపించబడడంతో రష్యాలో జరిగిందండి. అయితే మొదటగా దీన్ని బ్రిక్ అనేవాళ్ళండి. బ్రిక్ రెండు వేల పదిలో సౌత్ ఆఫ్రికా చేరడంతో దీన్ని బ్రిక్స్గా మారడం జరిగింది. రెండు వేల తొమ్మిది వరకు బ్రిక్గా ఉండేది. రెండు వేల పదిలో సౌత్ ఆఫ్రికా చేరడంతో బ్రిక్స్గా మారిందండి ఇది. ఇప్పుడు చెప్పబోయే చాలా ఇంపార్టెంట్ అండి. బ్రిక్స్ దేశంలో కొత్తగా ఐదు దేశాలు చేరాయండి. ఆ ఐదు దేశాల గురించి అడిగే అవకాశం ఎక్కువ ఉంటుందండి ఎగ్జామ్లో. ఆ ఐదు దేశాలు వచ్చేసరికి Iran, Saudi Arabia, Egypt, Ethiopia, U A E. Iran, Saudi Arabia, Egypt, Ethiopia, U A E. U A E అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అండి. ఈ ఐదు దేశాలకు సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉందండి. ఈ ఐదు దేశాలను మనం ట్రిక్స్ ద్వారా గుర్తుంచుకుందామండి. బ్రిక్స్ అంటే అందరికీ తెలుసు కదండి, Brazil, Russia, India, China China South Africa, అది కూడా తెలుసండి. మామూలుగా బ్రిక్స్ అంటే పేరులోనే ఉంది ఈ అన్ని దేశాలు, ఈ ఐదు దేశాలు. కానీ కొత్తగా వచ్చినటువంటి ఐదు దేశాల గురించి మనం తెలుసుకోవాలి. ఈ కొత్తగా వచ్చినటువంటి ఐదు దేశాలు బ్రిక్స్లోనే చేరాయి అని చెప్పేసి కూడా మనం ట్రిక్ పెట్టుకుందామండి. బ్రిక్స్కి అదేవిధంగా ఈ ఐదు దేశాలకి లింక్ పెడదాం. ట్రిక్ పెట్టే ముందు రెండు వేల ఇరవై నాలుగులో పదహారవ సమావేశం జరిగిందండి. బ్రిక్స్కు సంబంధించినటువంటి పదహారవ సమావేశం రష్యాలో జరిగింది. పదహారవ సమావేశం రష్యాలో జరిగిందండి. ఐదు దేశాలకు సంబంధించినటువంటి ట్రిక్, బ్రేక్ వచ్చినా కూడా ఐసీయూ, బ్రేక్ వచ్చినా కూడా ఐసీయూ. జస్ట్ ఇమాజిన్ అండి, మనం టీవీ కూడా బ్రేక్ వచ్చినా కూడా ఐసీయూ అన్నట్లే చూస్తాం కదండి. బ్రేక్ వచ్చినా కూడా నేను నిన్ను చూస్తూనే ఉంటాను, బ్రేక్ వచ్చినా కూడా నేను నిన్ను చూస్తూనే ఉంటాను. నా వీడియో గిట్లా ప్లే అయినప్పుడు కూడా మీకు యాడ్ బ్రేక్ వస్తుందండి. నా వీడియో ప్లే అయ్యేటప్పుడు కూడా బ్రేక్ వస్తుందండి. కానీ అయినా కూడా మీరు నన్ను మీరు చూస్తూనే ఉంటారు కదండి. ఇక్కడ బ్రేక్ అంటే BRICS, break BRICS, I C U. I అంటే ఇరాన్, ఎస్ అంటే సౌదీ అరేబియా, ఈ అంటే ఈజిప్ట్, మరో ఈ అంటే ఇథియోపియా, you అంటే యుఏఈ. చాలా సింపుల్ అండి. బ్రేక్ అంటే బ్రిక్స్, బ్రిక్స్ దేశంలో ఇవి చేరినాయని మనం గుర్తుంచుకోవాలి. బ్రేక్ వచ్చిన ఏమవుతుందండి, ఐసీయు. I అంటే Iran, Saudi Saudi Arabia, Egypt, Ethiopia, U A E. Just ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీరు బ్రేక్ వచ్చినా కూడా బ్రేక్ వచ్చినా కూడా చూస్తూనే ఉంటారు కదండి. బ్రేక్ వచ్చినా కూడా మీరు టీవీతో అనాలి ఐసీయూ అని. ఇందులో మరో ఇంపార్టెంట్ విషయం వచ్చేసరికి బ్రిక్స్ కూటమిలో చేరబోము అని చెప్పినటువంటి దేశం వచ్చేసరికి అర్జెంటీనా దేశం అండి. బ్రిక్స్ కూటమిలో మేము చేరబోము అని చెప్పేసి అన్నటువంటి దేశము అర్జెంటీనా అండి. రెండు వేల ఇరవై మూడులో జరిగింది. బ్రిక్స్ కూటమి యొక్క ప్రధాన ఉద్దేశాలు వచ్చేసరికి ఆర్థిక సహకారం, రాజకీయ సహకారం మరియు సాంకేతిక పరిజ్ఞానం అండి. ఎందుకంటే బ్రిక్స్ కూటమిలో దేశాలన్నీ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలండి. అందుకే ఒకరికొకరు ఆర్థిక సహకారం, రాజకీయ సహకారం మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని పంచుకోవడం అనేటువంటిది ప్రధాన లక్ష్యం అండి. అది మిగతా అన్ని కూటముల గురించి ట్రిక్స్ ద్వారా తెలుసుకుందామండి పూర్తిగా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. జై హింద్.